హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గురు పౌర్ణమి ముందు రోజు vlog, అలాగే గురుపౌర్ణమి రోజు vlog, ఈ 2 days vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఈరోజు అయితే నేను మార్నింగే లెగిసాను. లేచిన తర్వాత ఫస్ట్ పని ఏంటంటే నైట్ అయితే ఏ వర్క్ చేయకుండా పడుకుండిపోయాను. సో మార్నింగ్ లెగుస్తానే ఈజీగా మనకు ఏం టిఫిన్ అయిపోతుందని ఆలోచించుకొని మా అమ్మాయిని అడిగితే పొంగలి చేయమనిందనమాట. అది ఈజీ అయితే ఏం కాదు కానీ సో లేట్ ప్రాసెస్ అయినా కూడా ఈజీగా అయిపోతుందంట. ఇంట్లో కూరగాయలు కానీ ఏమీ లేవన్నమాట. ఈజీగా పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు టేస్టీగా అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే ఆయిల్ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం ముక్కలు ఉంటే చాలు, చాలా టేస్టీగా పొంగలి అయితే అయిపోతుంది. మనం కావాలి అంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే పుట్నాల పప్పు వేసుకోవచ్చు, ఏదైనా సరే మన ఇష్టం వేసుకొని పప్పులు తినాలని ఇష్టంగా ఉన్న వాళ్ళు వేసుకోండి. కొంచెం మగ్గిన తర్వాత నేను అలా బయటికి వెళ్ళొచ్చే లోపల కొంచెం అలా మాడింది, ఏం కాదు, ఉల్లిపాయ మాడితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం మీరు కలర్ తక్కువ వచ్చే వరకు వేయించుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అలాగే పల్లీలు వేయించుకొని చట్నీ కోసం అనమాట, పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా ఒక గ్లాసు బియ్యం, అంటే ఒక గ్లాసు బియ్యము పెసరపప్పు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఏదైనా సరే మనము ఒక క్వాంటిటీ, ఒక గ్లాస్కి 4 గ్లాసుల వాటర్ అయితే పొంగలికి వేసామంటే కరెక్ట్ క్వాంటిటీ వస్తుందండి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను 4 గ్లాసుల నీళ్ళు పోసాను. బియ్యము పెసరపప్పు రెండు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా వేసేసి మొత్తము కాస్త సాల్ట్ వేసేసి ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్ది ఒక 5 విజిల్లు వచ్చే వరకు మనం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంటే మాది వెంట వెంట పొంగలికి కంపల్సరీ 5 విజిల్లు అయితే రావాలండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నా డైట్ ఫుడ్ అనమాట. మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఉన్నది. నైట్ కొంచెం పాలు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నాను అనమాట. ఓట్స్ అన్నీ వేసుకొని ఇందులో కొంచెమే ఉందండి తేనె, అందుకని చెప్పేసి మీకు క్వాంటిటీ చూపించలేదు. ఆ స్పూన్ ఉంది కదా, ఆ స్పూన్ నిండా తేనె వేసుకుంటాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని నా టిఫిన్ అయితే అదనమాట, అది తినేస్తాను. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను అనమాట పొంగలి ఎంత బాగా వచ్చింది అనేది, చూసారు కదా. ఇంకా మనకు మామూలుగా అయితే కొంచెం పసుపు వేసుకుంటే మంచిదండి. ఈ కాలం మిరియాలు పసుపు వేసుకున్నామంటే కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా ఈ వర్షాకాలం బాగుంటుంది అనమాట, టేస్ట్గా కారం కారంగా. సో ఇక్కడ నేను చట్నీ చేసేసాను కాబట్టి మిరియాలు అయితే ఏం వేయలేదు, అల్లం ఘాటు సరిపోతుందనమాట. సో మనం ఇక్కడ ఆనియన్స్ గిన్నె రెడ్గా కాకపోయి ఉండింటే కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. మనం పసుపు వేసుకోకపోయినా కలర్ వచ్చేసింది. సో పొంగలి ఈ కలర్లో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చట్నీ అయితే పోపు అయితే వేయలేదు, చట్నీ వేసేసి ఇంకా మా పాపకి పెట్టేశానండి. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను షూట్ చేస్తున్నాను అనమాట. గురు పౌర్ణమి రోజు vlog అనమాట ఇది. సో ముగ్గు చూసారు కదా, చాలా బాగా వేస్తానా ముగ్గు అనేది, ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ముగ్గు అయితే పెట్టేసుకున్నాను బయట అంతా చిమ్మేసుకొని. ఇంకా మా వారు వచ్చేసి తాడిపత్రి తీసుకెళ్తానన్నాడండి కృష్ణుని మందిరానికి. సో ప్రతి గురు పౌర్ణమికి కంపల్సరిగా నేను వెళ్తామన్నమాట మేమందరము. తాడిపత్రిలో చిన్న పొడమల గ్రామం అని చెప్పేసి ఉంది, అక్కడ గుడి ఉందన్నమాట, కృష్ణుని గుడి. అక్కడికి వెళ్తాము ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా వెళ్తాము. మామూలుగా అయితే పౌర్ణమికి మంచిగా అక్కడ జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ముగ్గు వేసేసుకొని బయట అంతా వేసేసుకొని వాషింగ్ మిషన్ కూడా వేసానండి. ఎందుకంటే వెళ్ళాలి కదా, ఇంకా గుడికి వెళ్ళాలి కాబట్టి ఒక 2 ట్రిప్పులు అయితే బట్టలు అవుతాయి అనమాట. ఆ ట్రిప్ అయిపోయిన తర్వాత ఇంకా టబ్బులో ఉన్నవి వేసేస్తాను. టబ్బులో ఉన్నవి కొంచెం ఎండ అయితే వస్తుందండి ఈరోజు. 4 డేస్ నుంచి అయితే ఎండ అనేదే లేదనమాట, వర్షాలు పడుతున్నాయి కదా అందుకని చెప్పేసి. ఇంకా పాప యూనిఫామ్ అవన్నీ ఉన్నాయి కదా, కంపల్సరీగా వాష్ అయితే చేయాలి. ఈరోజు వాష్ చేయకుండానే వెళ్ళిపోదాము, టైం అయిపోయింది, చాలా లేట్ అవుతుంది అనుకుంటే చూడండి ఇంకా మా పాప నేను ఇంట్లో పని అంతా చేసుకొని అంత పని చేసుకొని వచ్చినా కూడా ఇంకా పడుకొనే ఉందనమాట. లేమని చెప్పినా కూడా లేవకుండా ఉంది. ఇంక ఇక్కడైతే టీ ఆల్రెడీ ఒకసారి తాగేస్తాను కదా నేను, మార్నింగ్ లెగుస్తానే తాగేసి బయట పని అంతా చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని తాగుతాను అనమాట. ఇంకా అవి తాగేసి ఆ సామాన్లన్నీ తోమేయాలి. షింకు నిండా ఉన్నాయి, కొన్నే ఉన్నాయి కదా అని చెప్పేసి నైట్ ఏమీ నేను తోమలేదండి. ఇంక ఇప్పుడైతే తోమేయాలి. ఇంకా ఇప్పుడు ఈరోజు టిఫిన్కి వచ్చేసి పాలక్ పన్నీర్ కర్రీ చపాతీ చేయాలనుకుంటున్నాను. సో ఫటాఫట్గా అవైతే చేసేసుకొని నేను ముందు టీ అయితే తాగేసి, ఇంకా టీ తాగితే ముందు ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఎందుకో కొంచెం కొంచెమైనా 2 టైమ్స్ తాగుతున్నా. ఒకప్పుడు వచ్చేసి ఒక్కసారి తాగినా సరిపోయేదన్నమాట కొంచెం క్వాంటిటీ, ఇప్పుడు 2 టైమ్స్ తాగాల్సి వస్తుందండి. సో కొంచెం కొంచెమైనా కూడా 2 టైమ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఆ కప్పే అండి, అదిగో చూడండి చూపిస్తున్నా కదా మీకు, ఆ చిన్న కప్పు, అది చాలా చిన్నగా ఉందండి, ఒక 5-6 సిప్పులకే అయిపోతుంది టీ అనమాట. సరే నేను తాగే గ్లాస్ 1.5 గ్లాస్ అయితేనే ఆ కప్పుతో 1.5 కప్ అయితే నేను తాగే గ్లాస్ అనమాట. సరే 2 టైమ్స్ తాగినా ఏం కాదులే అని చెప్పేసి ఇంకా 2 టైమ్స్ అయితే తాగేస్తున్నాను ప్రశాంతంగా కూర్చొని బయట నుంచి వచ్చేసి. ఇంకా టీ తాగుతూ ఉంటే ఆ ఫీలింగ్ చాలా వేరుగా ఉంటుంది అనమాట. ఎందుకో టీ అంత పిచ్చి అయిపోయింది నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను, కొంచెమే చేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ మేము వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది, అక్కడెక్కడో తినేసి వచ్చేస్తామన్నమాట. ఇంకా 10 అలా అవుతుంది మాకు. ఇక్కడ బేతంచెర్ల నుంచి తాడిపత్రి వచ్చేసి 3 అవర్స్ జర్నీ పడుతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నానికి అక్కడికి వెళ్ళిపోతాము. సో ఇంకా టిఫిన్ అయితే చేసేసి చపాతీ పిండి కలిపి పెట్టాను చూసారు కదా. ఇంకా చపాతీ కాల్ చేస్తున్నాను, ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తాను, తినేస్తారు. తినేసి 1 by 1 ఇంకా వాళ్ళు స్నానం చేస్తూ ఉంటే నేను ఇంట్లో కసువులు చిమ్మేసి ఆ బట్టలన్నీ ఆరేసి వచ్చుకుంటూ, ఒకవైపు అంట్లు తోముకుంటూ, ఒకవైపు సర్దుకుంటూ ఇలా మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. నేను వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వలేదు, మొత్తం పని చేసుకొని వెళ్తేనే మళ్ళీ వచ్చినప్పటికి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా మిడిల్లోకి వెళ్ళిన తర్వాత ఒక 4, 5 చోట్ల చూశానండి గుళ్ళ దగ్గర చాలామంది. అంటే ఈరోజు గురు పౌర్ణమి కదా, సాయిబాబా గుడి ఏ ఊర్లో అయితే ఉందో ఆ ఊర్లో ప్రతి ఒక్క గుడి దగ్గర జనాలైతే కుప్పలు కుప్పలుగా ఉన్నారనమాట. తాడిపత్రికి దాదాపులో దగ్గర దగ్గరగా వెళ్ళేటప్పటికి నాకు మా ఊరు గుర్తొచ్చిందండి. మా ఊరు నుంచి ఇటు నంద్యాల వెళ్ళినా, కర్నూలు వెళ్ళినా, ఎటు వెళ్ళినా ఇలాగే బండల అవి ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మా ఊరంతా బండల ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి. సో నాకు అది గుర్తొచ్చిందనమాట. అందుకని ఒక క్లిప్ అయితే తీశాను. ఒక ఊరి దగ్గర కొంచెం, ఒక ఊరి దగ్గర కొంచెం, అలా చాలా ఊర్లు దాటి వెళ్ళాం మేము. చిన్న చిన్న పల్లెటూర్లు చాలా ఉన్నాయండి. పల్లెటూర్లలో జనాలు కూడా ఈరోజు ఎంత బాగా రెడీ అయ్యి గుళ్ళ దగ్గరికి వెళ్తున్నారంటే భోజనాలు పెడతారు కదా, ఈరోజు అన్నదానం ఉంటుంది ప్రతి సాయిబాబా గుడి దగ్గర కూడాను. సో అలాగా రోడ్ల మీద చాలా జనాలు క్రౌడ్గా ఉందన్నమాట. అది మీకు షేర్ చేద్దామని ఆ ఊరి దగ్గర ప్రతి ఒక్క ఊరి దగ్గర అట్లా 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 చిన్న చిన్న క్లిప్లు అయితే తీశానన్నమాట. చాలా బాగుంది వెదర్ కూడా చాలా బాగుందన్నమాట. చల్లగా ఉంది, ఎండలు అనేది లేదు, వర్షం అయితే పడట్లేదు కానీ కూలింగ్ అయితే ఉందన్నమాట. సేమ్ యాజ్ it is మా బేతంచెర్ల ఎలా ఉంటుందో రోడ్ల మీద, అంటే రాళ్లతో నిండిపోయి ఉంటుందో అలాగే ఉందండి ఇక్కడ కూడా. తాడిపత్రికి ఒక 50 కిలోమీటర్స్ ఉందనుకుంటాను. మేము దాదాపులో 2.5 అవర్ జర్నీ చేసేసాము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నాకు ఈ ఫ్యాన్లు అనేటివి మంచిగా కనపడినాయి కొండల మీద. ఇవి ఏంటో ఎలక్ట్రికల్ ఫ్యాన్లా లేకపోతే దేనికి సంబంధించినవో నాకైతే తెలీదు. సో మీకు ఏదైనా ఐడియా ఉంటే నాతో షేర్ చేసుకోండి. తాడిపత్రి దగ్గర అనమాట, అనంతపూర్ డిస్టిక్. సో చాలా బాగున్నాయి అన్నమాట అవి తిరుగుతూ ఉంటే అలాగా, అందుకని చెప్పేసి తీశాను. అవి దేనికి ఉపయోగపడతాయి, ఏమైనా కరెంటు సప్లైకా లేకపోతే సిమెంట్ ఫ్యాక్టరీ ఉందండి దగ్గరలో, దానికి సంబంధించింది ఏమన్నానా అనేది నాకు అర్థం కాలేదు. ఇక్కడ రాళ్ళ కుప్పలు కూడా మా వారు చూడండి కారు ఎంత స్పీడ్గా ఓనిస్తా అన్నారు. వీడియో తీసుకుంటుంది కదా, కొంచెం స్లోగా ఓనిద్దామన్న ఇది కూడా లేదు మా ఆయనకి. సర్లేండి, ఏదైతే అదైంది. సో నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసామండి లోపలికి. నేను వెళ్ళేటప్పుడు తీసి చూపిస్తాను క్లిప్పు. డెకరేషన్ అది చాలా బాగా చేశారనమాట. ఈ అమ్మాయి వచ్చేసి మా అన్న కూతురు, మా అమ్మాయి, నేను అనమాట. ఇదే అండి కృష్ణుని గుడి. అక్కడ కృష్ణుడు కనిపిస్తున్నాడు కదా, డెకరేషన్ సూపర్గా చేశారు కదా, చాలా బాగా చేశారనమాట డెకరేషన్. ఇవన్నీ కూడాను రియల్ ఫ్లవర్స్ అండి. రోజ్ ఫ్లవర్స్ అయితే 7-8 రకాల అదే కలర్స్ అయితే ఉన్నాయి, లైట్ థిక్ అలాగా చాలా బాగా అనిపించింది. రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇదన్నీ రియల్ పూలతో డెకరేషన్ చేశారు. స్మెల్ అయితే అద్దరిపోతుంది. రోజ్ ఫ్లవర్స్ అయితే సెంట్ అలాంటిది ఏమీ యూస్ చేయలేదు, కానీ ఫ్లవర్స్ స్మెల్లే చాలా అద్దరిపోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు కదా. చూడండి చిన్న చిన్న పిల్లలు చాలా మంది వచ్చారు. గురు పౌర్ణమి అని కూడా రాశారు, చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము కొంచెం ఫొటోస్ అలా దిగాము. ఇక్కడ మనకి కొంచెం దేవుడి గురించి జ్ఞానం అనేది చెప్తారనమాట. ఇంక ఇక్కడ అంతా ఇక్కడ కూర్చుంటారు, అటు పక్క కూడా ఉందండి, చాలా పెద్ద అనమాట. ఇదంతా ఫుల్ అయిపోతుంది, బయటంతా ఫుల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎక్కడున్నారా అని చెప్పేసి. సో నేను ఇంకా చాలామంది వచ్చామండి. ఇదిగో మా అన్న కూతురు అనమాట, ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్, అలా చాలామంది మీట్ అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడ మేము వచ్చేసి లోపలికి వెళ్తున్నాము.
ఇక్కడ క్లాస్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. క్లాస్ అనేది కాదు కానీ మనకి జ్ఞానం కోసం కొంచెం చెప్తారనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే మేము ఒక ఏరియా సెలెక్ట్ చేసుకొని అక్కడ కూర్చుండిపోతున్నాము. నేను మా ఆయన ఫ్రెండ్ అనమాట, ఆ వైఫ్ తను చాలా బాగా మాట్లాడుతుంది అక్క కూడా. సో మేమైతే ఇంక అక్కడ కూర్చున్నాము. ఒక 3 అవర్స్ అయితే మనకి జ్ఞానం గురించి అయితే చెప్తారు. ఓపికగా కూర్చొని చూస్తే మనకి అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోలేని వాళ్ళు సో కామ్గా కూర్చుంటారు. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం దేవుని జ్ఞానంలో విలీనం అయిపోయినామంటే మనకు టైం అనేది తెలియదు అనమాట. దాదాపులో 5:30 6 అయిందండి మేము బయటకు వచ్చేటప్పటికి. అంటే మన ఇంట్రెస్ట్ అనమాట, వినిస్తే వినొచ్చు, లేదంటే బయట అలా చూసుకున్నాడు. మనం వెళ్ళిందే దేవుడి కోసం కాబట్టి మేమైతే విన్నాం కూర్చొని. ఇంకా అయిపోయింది. ఫైనల్గా అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేటప్పుడు మీకు ఇది డెకరేషన్ అదే షేర్ చేద్దామని చెప్పేసి ఇలా కొంచెం కొంచెం క్లిప్లు అయితే తీసానండి. సో జనాలు అయితే చాలామంది ఉన్నారు. భోజనం కూడా మేము అక్కడే చేసామన్నమాట. సో ఇలా అయితే కొంచెం అక్కడక్కడ కొంచెం అక్కడ కొంచెం క్లిప్లు అయితే యాడ్ చేశాను. డెకరేషన్ బాగా చేశారు. అన్నీ రియల్ ఫ్లవర్స్, ఎక్కడ కూడా ప్లాస్టిక్ కానీ అట్లాంటివి ఎక్కడ యూస్ చేయలేదు. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ తోటలు కూడా ఉన్నాయంట అండి. ఈ దేవుడి గుడికి సంబంధించిన తోటలు. అక్కడ పండిన కాయగూరలు అయితేనేమి పండ్లు అయితేనేమి కూడా తెచ్చి ఇక్కడ కొంచెం తక్కువ రేటుకు అమ్మేస్తారనమాట. ప్రతి పౌర్ణమికి కూడా తెచ్చి అమ్ముతూ ఉంటారంట. ఇదైతే బయట నుంచి ఫైనల్ లుక్ అనమాట. ఎంట్రన్స్ అండి ఇది లోపలికి వెళ్ళడానికి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది కృష్ణుని గుడి. సో గురు పౌర్ణమి రోజు కృష్ణుడి గుడి ఏంటక్క అని మీకు డౌట్ రావచ్చు. బట్ దేవుడు ఎవరైనా దేవుడే కదండి. కృష్ణుడైతేనేమి, సాయిబాబా అయితేనేమి, వెంకటేశ్వర స్వామి అయితేనేమి, లక్ష్మీదేవి అయితేనేమి, ఎవరైనా దేవుడు దేవుడే అనమాట. ఏ దేవుణ్ణి కొలిచినా తప్పులేదు సో అని నేను అనుకుంటాను. మన మనసులో భక్తి ఉండాలి కానీ బయటికి ప్రదర్శిస్తే ఏమొస్తుంది చెప్పండి. బయటికి చూపించుకునేది కాదు కదా భక్తి. మన మనసులో ఉండాలి, మన మనసు మంచిదై ఉండాలి. మన మనసులో పక్కన వాళ్ళ గురించి కానీ, ఎదుటోళ్ళ గురించి కానీ, ఎవరో బాగుపడుతున్నారని కానీ, ఎవరో పెద్దగా ఎదిగిపోతున్నారని కుళ్ళు కుతంత్రాలు మన మనసులో లేనంత వరకు దేవుడు మన దగ్గర ఉన్నట్టే అని నేను భావిస్తాను. సో దేవుడైతే నా దగ్గర ఉన్నాడు. ఎందుకంటే నేను అలాంటి కుళ్ళు కుతంత్రాలు ఏం పడను. నాకున్న దాంట్లో నేను తృప్తిగా ఉంటానన్నమాట. దేవుడు నాకు ఇవ్వాల్సిందే ఇస్తాడు. దేవుడు నాకు ఇవ్వాలనుకుంటే కంపల్సరీగా ఇచ్చేస్తాడు. నా రాతలో ఏది ఉంటే అదే జరుగుతుందని నేను అనుకుంటాను. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మనకి ఏదైతే రావాలని ఉందో అది కంపల్సరీగా ఈ టైంలో కాకపోతే ఇంకొక టైంలో కూడా వచ్చేస్తుంది. మనం ఎంత ఆరాట పన్నా, ఎంత పోరాడినా, ఎంత చేసినా కూడా అది మనకు వచ్చే టైంకే వస్తుంది అనేది నా ఒపీనియన్. ఇక్కడ మధ్యలో కూడా ఒక ఊర్లో ఇలాగా కోలాటం అవి వేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. చిన్న క్లిప్ యాడ్ చేస్తామని చెప్పేసి చేశానమాట. చిన్న పిల్లలు కూడా ఎంత బాగా వేస్తున్నారంటే ఆ మ్యూజిక్కి తగ్గట్టు అంత బాగా వేస్తున్నారు. నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డే మా మామయ్య గారు వచ్చారనమాట. కొంచెం మాకు వర్క్ ఉండిందండి. సో ఆ పర్పస్ కింద అయితే మామయ్యని రమ్మంటే వచ్చారు. ఇక మామయ్య వచ్చారు కదా అని చెప్పేసి ఇది ఈవినింగ్ జస్ట్ కొంచెం అలా షూట్ చేశానమాట. మధ్యాహ్నానికి వచ్చేసారు మామయ్య. నేను మామయ్య వస్తున్నారని కాకరకాయ ఫ్రై చేసి పప్పు చేశాను అనమాట. పప్పు ఏంటా స్పెషల్గా చూపించడానికి కారణం ఏంటంటే, నేను ఇక్కడ కుండీలల్లో వేశాను కదా తోటకూర, ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర, అది బాగా పెరిగిపోయింది. ఆ పెరిగిపోయిన తోటకూర అంతా కట్ చేసేసి పప్పు చేసేసాను అనమాట. సో చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది పప్పు టేస్ట్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్.